ఈరోజు మనకు సాగరమాల ఫామ్ హౌస్ సంబంధించినటువంటి కస్టమర్ మేళా జరుగుతోంది. ఆ కస్టమర్ మేళా వేడుకగా పూర్తి స్థాయిలో కస్టమర్లు హాజరవుతున్నారు. ఈ వెహికల్స్ మీరు చూడొచ్చు. మనకు ఎంట్రన్స్ ఆర్చు, అలాగే guest rooms, swimming pool, 100 acres తర్వాత ఒక 25 ఏకర్స్ ఫేస్ 6 ఇది మనకు సాగరమాల. ఈ ఫామ్ హౌస్లో మనకు ఇక్కడ మోడల్ ఫామ్ హౌస్ కూడా కడుతున్నారు. దాన్ని మీరు చూడొచ్చు. మనకు అనుమానం ఉండేది ఎలా దీని ఎంట్రన్స్ అనేసి. చుట్టూరు మనకు 22 చెట్లు ఉంటాయి. ఈ మహాగని, ఎర్రచందనము. ఇప్పుడు ఈ కారు ఉన్న చోటే మనకు ఈ యొక్క లోపల ఒక 10 ఫీట్ ఈ రోడ్డు లాగా తీసుకొని ఇక్కడ ఏమైతే 2 సెంట్లు 24 అంకణాలతో మనకు ఇక్కడ మోడల్ హౌస్, వీకెండ్ హౌస్ అనేసి కాన్సెప్ట్లో మనం చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూడొచ్చు, టేప్ కొలత తీస్తున్నారు. ఇది మనకు 20 బై 20 ప్లాన్తో మనకు ఈ యొక్క మోడల్ హౌస్ అనేది ప్లాన్ చేస్తున్నారు. మీకు బ్యాంబో హౌస్ కావచ్చు, లేదంటే కంటైనర్ హౌస్ కావచ్చు, ఇంకేదైనా మోడల్గా మీకు ఏ విధంగా అయినా కూడా మీకు సెట్ చేసేదానికోసం ఇక్కడ 3 ల్యాక్స్తో బడ్జెట్తోనే మీకు హౌస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దానిగాను ఈరోజు ఈ యొక్క వర్క్ చేస్తున్నారు. అది చూడొచ్చు మనము. ప్లస్ ఈ చెట్లు కూడా దాదాపు 3 feet 3 feet already growth అయ్యింది. ఇది పాండిచ్చేరి నుంచి స్పెషల్గా ల్యాబ్లో తెప్పించి నాటిన మొక్కలు. చాలా ఎక్స్ట్రాడినరీగా ఈ మహాగని, ఎర్రచందనం మీరు చూడొచ్చు. మహాగని అంటే మనకు ఈ విధంగా మామిడి ఆకుల్లాగా ఉంటాయి. ఇది మహాగని. అదే మనకు ఎర్రచందనం అంటే ఈ విధంగా మనకు రేకులు ఉంటాయి. ఈ విధంగా పూర్తి స్థాయిలో మనకు ఉంది. ఇంకా మనకు 3 ఫేసులు 70 ఎకరాల దాకా ఇక్కడ రావచ్చు. నాయుడుపేటలో కలిసిపోయే అవకాశం ఉంది. దానికి గాను ఈరోజు ఉత్సాహంగా కస్టమర్లంతా కూడా వచ్చి ఈ వేడుకని విజయప్రదం చేస్తున్నారు. కస్టమర్లు కూడా లోపలంతా కూడా మొత్తం కూడా సందర్శిస్తున్నారు. Thank you, thank you very much.